నాగార్జున ఇంకా డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ కాంబోలో వచ్చిన శివ సినిమా ట్రెండ్ సెట్టర్గా నిలిచింది. ముప్పై ఆరేళ్ల తర్వాత మరోసారి ప్రేక్షకులకి సరికొత్త అనుభూతిని పంచడానికి వచ్చేస్తుంది. ఫోర్ కే ఫార్మాట్లో డాల్బీ అట్మాస్తో ఈ చిత్రాన్ని రీ రిలీజ్ చేస్తున్నారు. ఈ సందర్భంగా మెగాస్టార్ చిరంజీవి చిత్ర బృందానికి శుభాకాంక్షలు తెలిపారు. శివ ఒక సినిమా కాదు, విప్లవం అని రామ్ గోపాల్ వర్మ తెలుగు సినిమా భవిష్యత్ అని చిరు కొనియాడారు. దీనిపై ఆర్జీవి స్పందిస్తూ గతంలో జరిగిన సంఘటనలకి చిరుకి క్షమాపణలు చెప్పారు. అక్కినేని నాగార్జున అలాగే డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ కాంబోలో వచ్చిన కల్ట్ క్లాసిక్ మూవీ శివ. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో రిలీజ్ అయిన ఈ చిత్రం ఇండియన్ సినిమాలో సరికొత్త ట్రెండ్ క్రియేట్ చేసింది. ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత ఈ మూవీ మరోసారి ప్రేక్షకుల్ని అలరించడానికి వస్తుంది. నవంబర్ పద్నాలుగున ఫోర్ కే ఫార్మాట్లో రిలీజ్ కానుంది. డాల్బీ అట్మాస్ సౌండింగ్తో సరికొత్తగా థియేటర్స్లోకి రాబోతుంది. ఈ నేపథ్యంలో చిత్ర బృందానికి శుభాకాంక్షలు చెప్తూ మెగాస్టార్ చిరంజీవి ఓ స్పెషల్ వీడియో పంచుకున్నారు. దీనిపై ఆర్జీవి స్పందిస్తూ చిరుకి క్షమాపణలు తెలిపారు. ఇండియన్ సినిమాలో శివ ఇంపాక్ట్ గురించి చిరంజీవి తన ఆలోచనలను పంచుకున్నారు. శివ అనేది ఒక సినిమా కాదని అదొక విప్లవం అని అభివర్ణించారు. వర్మ తెలుగు సినిమా భవిష్యత్ అని ఆ రోజు అనిపించిందని పేర్కొన్నారు. ఆర్జీవికి హ్యాట్స్ ఆఫ్ అంటూ ఆకాశానికి ఎత్తేశారు. ఈ వీడియోని వర్మ తన ఎక్స్లో షేర్ చేస్తూ కృతజ్ఞతలు తెలియజేశారు. Thank you Chiranjeevi గారు, అనుకోకుండా నేను మిమ్మల్ని బాధ పెట్టుంటే ఈ సందర్భంగా హృదయపూర్వకంగా క్షమాపణలు కోరుతున్నాను. మీ విశాల హృదయానికి మరోసారి ధన్యవాదాలు అని వర్మ పోస్ట్ పెట్టారు. దీనికి చిరుని ట్యాగ్ చేశారు. గతంలో చిరంజీవి ఇంకా రామ్ గోపాల్ వర్మ మధ్య ఒక సినిమా విషయంలో వివాదం చెలరేగింది. వైజయంతి మూవీస్ బ్యానర్లో వీరిద్దరూ కలిసి ఓ ప్రాజెక్ట్ చేయాలని అనుకున్నారు. ఊర్మిళని హీరోయిన్గా తీసుకున్నారు. వినాలని ఉంది అనే పేరుతో సెట్స్ మీదకి తీసుకెళ్లారు. కొంత భాగం షూటింగ్ కూడా చేశారు. అయితే అప్పుడే సంజయ్ దత్ జైలు నుండి బయటకు రావడం, ఆర్జీవి ఆల్రెడీ ఆయనతో కమిట్ అయిన సినిమాని పూర్తి చేయాల్సిన పరిస్థితులు క్రియేట్ అవడంతో చిరంజీవి చిత్రాన్ని మధ్యలోనే వదిలేశారు. ఇది అప్పట్లో ఇండస్ట్రీలో సంచలనంగా మారింది. చిరు చాలా ఫీల్ అయినట్టు వార్తలు వచ్చాయి. ఆ ప్రాజెక్ట్ ఆగిపోయిన తర్వాత మళ్ళీ చిరంజీవి ఇంకా ఆర్జీవి కలిసి సినిమా షూటింగ్ చేయలేదు. అయితే వర్మ మాత్రం అప్పుడప్పుడు మెగా ఫ్యామిలీని టార్గెట్ చేస్తూ సోషల్ మీడియాలో ఏదో ఒక పోస్ట్ పెడుతూ ఉండేవారు. పవన్ కళ్యాణ్ ఇక నాగబాబు కౌంటర్ ఇచ్చినప్పటికీ చిరు మాత్రం ఆ పోస్టులను పెద్దగా పట్టించుకోలేదు. తన సినిమాని వదిలేసి వెళ్ళినప్పటికీ అవేమీ మనసులో పెట్టుకోకుండా శివ రీ రిలీజ్ నేపథ్యంలో ఆర్జీవిని చిరంజీవి పొగిడారు. అందుకే ఇప్పటి వరకు ఎవరికి క్షమాపణలు చెప్పని వర్మ మెగాస్టార్కి మనస్ఫూర్తిగా సారీ చెప్తూ పోస్ట్ చేశారు.